హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎటువంటి మిస్టేక్స్ చేయడం వల్ల నా ఛానల్ అనేది పోయిందో, మళ్ళీ ఏం చేస్తే నా ఛానల్ అనేది మళ్ళీ తిరిగి వచ్చిందో ఆ విషయాలు అయితే మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే తెలియకుండా ఎవరైనా నాలా మిస్టేక్ చేస్తే వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది కదండి. అందుకోసం ఈ వీడియో అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు మానిటైజేషన్ అవ్వడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది అనేసి నేను ఆల్రెడీ వీడియో చేశానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి కింద. సో ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే మనకు పేమెంట్ డీటెయిల్స్ అవన్నీ ఇవ్వడం కోసం ఐడి వెరిఫికేషన్ అవన్నీ ఉంటాయని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. సో అలా ఐడి వెరిఫికేషన్ ఇచ్చేటప్పుడు నాకు తెలియకుండా అయితే నేను తొందరపడైతే ఐడి ప్రూఫ్కి అయితే వేరేదైతే పెట్టేశానండి. దానివల్ల నాకు అది అవ్వలేదు. సో అలా నేను ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్, అది త్రీ టైమ్స్ కంటే ఎక్కువ చేయకూడదంట. ఇప్పుడు మనకు ఫెయిల్ అయింది అనుకోండి, ఇప్పుడు ఐడి వెరిఫికేషన్ కోసం మనం ఏదైనా ఐడి అనేది ఇస్తున్నాం, ఇచ్చినప్పుడు అది ఫెయిల్ అయింది అనుకోండి, మళ్ళీ ఇంకొకసారి చేస్తాం, మళ్ళీ ఇంకొకసారి చేస్తాం, అలా త్రీ టైమ్స్ మాత్రమే మనకు ఛాన్స్ ఉంటుంది. బట్ నాకు ఆ విషయం తెలియక ఏంటంటే నేను అది ఫెయిల్ అయిపోయిందని చేస్తూ చేస్తూ ఉన్నాను. త్రీ టైమ్స్ అయిపోయింది, అదైతే నాకైతే పోయిందండి. వెరిఫికేషన్ చేయడానికి అయితే అసలు అవైలబుల్గా అయితే లేదని చూపించేసింది. నాకు చాలా అంటే చాలా భయం వేసింది. ఆ రోజు అయితే చాలా ఏడ్చాను. ఎందుకంటే టూ త్రీ ఇయర్స్ కష్టపడితే టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మనకు అట్లా మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నేను డబ్బులు వచ్చే టైంలో నేను ఇలా చేసుకున్నానే అనేసి చాలా ఏడ్చాను. చాలా టెక్ ఛానల్స్కి అయితే నేను ఇన్స్టాలో అయితే మెసేజ్ చేశానండి. బట్ అందరు కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే అడిగారు. నాకు చాలా భయం వేసింది. మనకి యూట్యూబ్ నుంచి వన్ రూపీ కూడా ఆదాయం లేదు అన్నన్ని డబ్బులు పెట్టుకొని నేను చేయాలా, చేసిన తర్వాత మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో, వస్తుందా లేదా, సరే వదిలేద్దామా అనేసి అయితే ఆలోచించాను. బట్ ఎందుకో అన్ని ఇయర్స్ కష్టపడ్డాను, అంత టైం అనేది దీని మీద అయితే పెట్టాను కదండి టూ త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి. సో నాకు కొంచెం వదిలేయాలంటే ఏదోలా అనిపించింది. ఇలా అంతా కాదనేసి అయితే మాధురి టెక్ ఛానల్ ఉంటుంది కదండి, ఆ అక్కకైతే నేను కాల్ మీ యాప్ నుంచి అయితే కాల్ చేశాను. కాల్ చేసిన తర్వాత తన ఇన్స్టా ఐడికి అయితే మళ్ళీ మెసేజ్ చేశాను. చేసిన తర్వాత అక్క చాలా అంటే చాలా తక్కువ డబ్బులు తీసుకుందండి. ఒక ఏంటి నాకు అది ఒకటి చేయడం కోసమే వేరే వాళ్ళు ఎక్కువ అమౌంట్ చెప్తే ఆ అక్క దాంతో పాటుగా నాకు అమౌంట్ అనేది నా అకౌంట్లో పడేదాకా ఏదున్నా తనే చూసుకుంటా అని చెప్పేసి అయితే వాటికి చాలా తక్కువ డబ్బులు అడిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లేట్ చేయకుండా అయితే అక్కకైతే డబ్బులు కొట్టేసాను. కొట్టేసిన వెంటనే తను ఐడి ప్రూఫ్ అయితే పెట్టేసిందండి. వాళ్ళ ఫస్ట్ మెయిల్ పెట్టింది. మెయిల్ పెట్టిన తర్వాత అయితే మళ్ళీ వాళ్ళు నాకు ఛానల్ అయితే వెనక్కి ఇచ్చారు. అక్క చెప్పింది ఏంటంటే మిస్టేక్ మీ వైపు ఉంది కాబట్టి వస్తే వస్తుంది, లేకపోతే లేదు అని, ఎక్కువ నమ్మకం అయితే పెట్టుకోవడానికి లేదండి అనేసి అయితే చెప్పింది. నాకు చాలా ఏడుపు వచ్చేసింది. బట్ ఇక లాస్ట్ ట్రై అయితే ఒకసారి చేద్దాం అనేసి అయితే చేసేసాను. తర్వాత నాకైతే ఆ రోజు ఆఫ్టర్నూన్ అక్క మార్నింగ్ పెట్టేసింది. ఆఫ్టర్నూన్ వరకు అయితే నాకు మళ్ళీ నాకు ఛానల్ అయితే తిరిగి వచ్చేసిందండి. వచ్చిన తర్వాత నేను ఎటువంటి మిస్టేక్స్ చేయలేదు, అన్నీ కూడా అక్కనే చూసుకుంది. నాకు అమౌంట్ అనేది రావడానికి కూడా టూ మంత్స్ త్రీ మంత్స్ పట్టింది మానిటైజేషన్ అయిపోయిన తర్వాత. ఆ త్రీ మంత్స్ కూడా అక్కే మొత్తం చూసుకుందండి. నేనైతే మళ్ళీ దాంట్లో ఏ డీటెయిల్స్ ఇవ్వడం కానీ ఏమి చేయడం కానీ ఏమి చేయలేదు. Payment details, bank account details అన్నీ కూడా తనే చూసుకుంది. తనకు చెప్తే అన్నీ తనకే చెప్పాను, తనే చూసుకుంది. ఫైనల్గా అయితే నాకు అమౌంట్ అయితే వచ్చేసింది, బ్యాంక్లో అయితే అమౌంట్ అయితే పడింది. అమౌంట్ రావడానికి కూడా మెయిల్ వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ ఫైవ్ డేస్కి ఏమో వచ్చిందండి. అప్పటి వరకు కూడా నాకు టెన్షన్ టెన్షన్ అసలు వస్తుందా అమౌంట్ రాదా, మెయిల్ వచ్చింది డేస్ అవుతుంది ఇంకా రావట్లేదు ఏంటి అనేసి అయితే అక్కకైతే మళ్ళీ ఇన్స్టాలో మెసేజ్ చేశాను. టెన్షన్ పడకండి, ఈ టైం వరకు వెయిట్ చేయండి అని చెప్పింది. తను చెప్పిన రోజే మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే నాకైతే డబ్బులు అయితే వచ్చాయండి. తనకు వెంటనే మళ్ళీ మెసేజ్ చేశాను, thank you అక్క, మీ వల్లనే నాకైతే అమౌంట్ వచ్చింది, ఈరోజు మళ్ళీ ఛానల్ అనేది నా చేతిలో ఉందనేసి అయితే చెప్పాను. తనైతే చాలా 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 హెల్ప్ చేస్తుంది మనకు. తక్కువ అమౌంట్ తీసుకొని మనకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా సాల్వ్ చేసేస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే మనకు ఇన్ కేస్ ఏదైనా తెలియకపోతే మనం చేయడం కంటే కూడా ఈ అక్కనే కాదు, మీకు టెక్ ఛానల్ వాళ్ళు ఎవరు తెలిసినా కూడా వాళ్ళకైతే మెసేజ్ చేసి వాళ్ళ ద్వారా వెళ్ళడం బెటర్ అండి. ఒకసారి ట్రై చేయండి, రాకపోతే మాత్రం మళ్ళీ టెక్ ఛానల్ వాళ్ళ ద్వారా వెళ్ళడమే బెటరు. రిస్క్ తీసుకోవడం ఎందుకు, యూట్యూబ్ అంటే ఈజీ కాదు కదండి, చాలా ఇయర్స్ కష్టపడాలి. అఫ్కోర్స్ కొంతమందికి తొందరగానే సక్సెస్ అనేది వస్తుంది కావచ్చు, కాకపోతే కొంత చిన్న ఛానల్ వాళ్ళకైతే రావడానికి అయితే టైం పడుతుంది కదా. సో అలాంటి వాళ్ళు రిస్క్ తీసుకోకుండా ఎవరైనా టెక్ ఛానల్ వాళ్ళను కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా వెళ్ళడం అయితే బెటర్ అని నా అభిప్రాయం అండి. సో ఇది మీకు చెప్దామనేసి అయితే వీడియో చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye friends.